ఇవాళ ఉదయం 8 గంటలకు రాజన్న సిరిసిల్ల జిల్లా గౌరవ కలెక్టర్ గారు బతుకమ్మ ఘాటు పర్యవేక్షణ కోసం వచ్చింది. ఆ సందర్భంలో బత్తుల శ్రీనివాస్ అనే పర్సను గత 3 సంవత్సరాలుగా ఇక్కడ టీ పాయింట్ నడుపుకోవడం జరుగుతుంది. ఆ టీ పాయింట్ పేరు KTR టీ స్టాల్. బ్రహ్మాండమైనటువంటి KTR ఫోటోతో అతను ఓ టీ పాయింట్ పెట్టుకోవడం జరిగింది. KTR అంటే ఆయనకు అపారమైనటువంటి గౌరవం. దానికి గౌరవ కలెక్టర్ గారు ఆ ఫ్లెక్సీని చూసిన తర్వాత కరెక్టు 15 నిమిషాలకు మున్సిపల్ అధికారులు వచ్చారు. వచ్చి నీ టీ స్టాల్ బంద్ చేయి, నీ టీ స్టాల్ బంద్ చేయి, నీ టీ స్టాల్ బంద్ చేయమని ప్రెజర్ చేయడం. ఎందుకు బంద్ చేయాలి, ఏంది, నేను చేసిన తప్పేంది, నేను చేసిన పొరపాటు ఏంది, ఏదో మున్సిపల్ ఇచ్చినటువంటి డబ్బా లోపల నేను టీ అమ్ముకొని బతుకుతా ఉన్నా అంటే మాకు తెలియదు, కలెక్టర్ గారు చెప్పిర్రు బంద్ చేయించమని అన్నారు, మేము వచ్చినాం బంద్ చేపిస్తున్నామని మాట్లాడారు. మేము అడుగుతా ఉన్నాం BRS పార్టీ పక్షాన గౌరవ కలెక్టర్ గారికి, అదేవిధంగా మున్సిపల్ అధికారులకు, సిరిసిల్ల లోపల KTR గారి ఫ్లెక్సీ కనబడితేనే హోటల్ బంద్ చేస్తూ ఉన్నారు. KTR గారి పేరు వారి నామరూపాలు లేకుండా మీరు చేద్దామని చెప్పి మీరు ప్రయత్నం చేస్తున్నారు. అది మీతో సాధ్యమవుతుందా? గౌరవ కలెక్టర్ గారు నేను అడుగుతా ఉన్నా, ఈ సందర్భంలో మీరు కూర్చున్నటువంటి కలెక్టరేట్ కూడా గౌరవ KTR గారు కట్టించిందే, వారి ఆయంలో కట్టించిందే. మరి అందులో కూర్చున్నారు, అప్పుడు అలా యాదికి వస్తలేదా KTR అనే పేరు? మీరు పొద్దున్న లేచి ఈ బతుకమ్మ ఘాటుకు పర్యవేక్షణకు వచ్చారు, అది కూడా గౌరవ KTR గారు నిర్మించినదే, వారి హయాంలో నిర్మించిందే. మీరు ఏ రోడ్డు మించి వచ్చిర్రో ఆ చిన్నగున్న రోడ్లను డబల్ రోడ్లను చేసి డివైడర్లు కట్టించి బ్రహ్మాండమైనటువంటి రోడ్ల నిర్మాణం చేసారు. అది కూడా గౌరవ KTR గారు చేసిర్రే. మరి వారి పేరు లేకుండా మీరు చేసుడు మీకు సాధ్యమవుతుందా? అదేవిధంగా మెడికల్ పరంగా మెడికల్ కాలేజ్ కానీ, నర్సింగ్ కాలేజ్ కానీ, జిల్లా ఆసుపత్రి కానీ, అనేకమంటి డెవలప్మెంట్లు, ఎడ్యుకేషన్ పరంగా ఇంటర్నేషనల్ డ్రైవింగ్ స్కూల్ కావచ్చు, నీకు ఏది అగ్రికల్చర్ పాలిటెక్నికల్ కావచ్చు, అగ్రికల్చర్ కాలేజ్ కావచ్చు, JNTU కావచ్చు, మెడికల్ కాలేజ్ కావచ్చు, అనేకమైనటువంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు. మరి వారి పేరు రాకుండా, వారి పేరు లేకుండా, మీరు వారి నామస్మరణ లేకుండా చేయడం మీతో సాధ్యమవుతుందా? మేము ఇట్లాంటి చర్యలను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. మీరు ఇట్లాంటి చర్యలు చేస్తే మేము ఊరుకోము. ఖచ్చితంగా BRS పార్టీ ఇలాంటి పేదల పక్షాన నిలబడుతుంది, వారికి మద్దతుగా నిలబడుతుంది, వారికి మద్దతు తెలుపుతాము, వారికి ఎప్పుడు కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అన్న, నేను 4 సంవత్సరాలు అయినా ఇక్కడ KTR టీ స్టాల్ అనే హోటల్ పెట్టుకున్నాను. 4 సంవత్సరాల కూడా నేను KTR టీ స్టాల్ అనే నడిపించుకుంటున్నాను. నన్ను ఇంతవరకు ఎవ్వరు నా హోటల్ ఇక్కడికి వచ్చి నన్ను బంద్ చేయమని ఇంతవరకు ఎవరు అనలేదు. ఈ ఓలో కొత్తగా సార్ వచ్చిండట. ఆ సార్ వచ్చి వాగును చూసానికి వచ్చిండు. పోయేటప్పుడు మంచిగా పోయాడు. మళ్ళీ ఇటు పోయేటప్పుడు ఏమనిపించిందో ఆయన మనసులో, ఈ బొమ్మను చూసిండు. బొమ్మను చూసి ఆయన చేసేదాకా కూడా పోయిండో పోలేడు. 20 నిమిషాల వరకల్లా మున్సిపల్ అధికారులను పంపించిండు. ఇద్దరు పంపించి నీ హోటల్ సీల్ చేస్తున్నా, మీరు మేము మీ హోటల్ బంద్ చేస్తున్నాం, బంద్ చేయర్రి అని వరకు నా మనసుకు బాధ అనిపించింది. ఇది ఏది మన KTR ఈడ పోస్టర్ ఉండే అన్న, ఫ్లెక్స్ వేసుకున్నా, ఆ ఫ్లెక్సీ తీసేసిన. మన ఏది మన అది కనబడకుండా అట్టేయమంటే కనబడకుండా అట్టేసిన. ఏది నా మనసుకు బాధ అనిపించేసి అప్పటికే హోటల్ పంచుకొని పీకిన ఇంటికి. ఇప్పుడు మన టీఆర్ఎస్ పార్టీలో వచ్చి అన్న రారి నీ హోటల్ నువ్వు తీసుకో అంటే వచ్చి తీసిన, తాళం తీసిన. నేను అన్న నేను ఇంతవరకు అయితే వాళ్ళకి ఏ అన్యాయం చేయలే, నన్ను గిట్ల ఎందుకు చేస్తున్నారు ఏమో అర్థమవుతలేదు, మొత్తం ఆగమాగం చేస్తున్నారు. నేను ముందే హార్ట్ పేషెంట్, నాకేమైనా అయితే మాత్రం వీళ్ళే బాధ్యులు. నాకు పుట్ట రోగాలున్నాయి, ఏదో ఉన్నా అంటూ ఉన్న దున్నపోతులు ఉన్నాయి కానీ నాకు అన్ని రోగాలే పాడైన. నాకేమైనా అయితే మాత్రం ఈ కమిషనర్కు ఈ కలెక్టర్కే తగులుతుంది నా పిల్లల కోసం. మరీ గింత అన్యాయం అన్న, KTR అని పేరు పెట్టుకుంటే వాళ్ళకి ఏం అవస్థ అవుతుందన్న? మీరు పెట్టుకోరు, మిమ్మల్ని అద్దంటున్నా. నా KTR అన్న నా అన్న అయ్యేపటికే పెట్టుకున్నా ఫోటో. గింత పాపం ఏందో నాకు ఏం అర్థమవుతలేదన్న. మా ఇంటింటి పార్టీ కోసం తగులుతుంది అన్న ఇట్లా చేస్తే మాత్రం. నేను ఎవరికి ఏ అన్యాయం చేయలే, నా పని ఏందో నేను చేసుకుని బతుకున్నా. నాకు రోజు మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్నా, మేము ఇద్దరం భార్య భర్తలం. మబ్బుల 3 గంటలకైతే 9 గంటల వరకు మా 9 లాస్ట్ 10 దాకా నడుస్తుంది. ఎవడు రాడు, 10 దాకానే నడుస్తుంది. దీనికి నేను లైసెన్స్ తీసుకోనట, అది తీసుకోనట, ఇది తీసుకోనట, అవేవో ఈరి నేనే నడిపించుకుంటా. నాకు అవి ఓడిస్తారో తెలియదు, ఏడిస్తారో తెలియదు. అవేవో అచ్చిచ్చిపోరి 100 205 ఇస్తా, అంతకు ఎక్కువ అయితే నాతోటి కాదు.
కమిషనర్ చెప్పింది, కలెక్టర్ చెప్పింది.
అంటే దేనికి రీజన్ ఏంది కావాలి? చిరు వ్యాపారాన్ని ఎందుకు బంద్ చేపిస్తారు?
అది నేను అడుగుతా.
దేనికి రీజన్ అయితే నువ్వు చెప్పాలి కదా. ఇప్పుడు వచ్చి చెప్పేటో నువ్వు అడిగేటో నువ్వే కదా.
కారణం ఏం చెప్పు. వాళ్ళకే వాళ్ళకే చెప్పిండు.
మాకేం చెప్పలేడు సార్
వాడికి ఏం చెప్పలే,
ఇప్పుడు ఏమైంది?
లైసెన్స్, మాకు ఏం చెప్పలేదు.
ఏం చెప్పలే.
కరెక్ట్
వచ్చిండు ఇక్కడికి వచ్చిండా?
ఇప్పుడు నువ్వు ఒక చిరు
వచ్చిండు
ఏం చేసిండు?
వ్యాపారిని నువ్వు వచ్చి బంద్ చేయమని అంటున్నావు యాజ్ ఏ ఆఫీసర్గా. ఎందుకు ఏం కథ అని చెప్పి వాడు అడిగితే ఏం సమాధానం చెప్తావు?
కలెక్టర్ చెప్పిండే
ఫోటో ఉందని పోస్టర్ తీసేస్తారా?
ఎందుకు
పోస్టర్
వాళ్ళకి ఏమో మరి ఏం
అంటే
తీసేపి
చెప్పిండు ఆయన?
KTR ఫోటో ఉంటే నువ్వు బంద్ చేపిస్తావా?
నాకు అవన్నీ తెలియదు.
పోస్టర్ తీసేపి
మరి ఎందుకు బంద్ చేస్తున్నావు?
నేను కాదు, కలెక్టర్ చెప్పిండు. ఇప్పుడు
కలెక్టర్ ఏమో ఇప్పుడు కలెక్టర్ బంద్ చెప్పలే, నువ్వే వచ్చి చెప్తున్నావు, నువ్వే వచ్చి
నువ్వు వచ్చినావు కదా ఆఫీసర్ అయితే
ఇప్పుడు చెప్పలేదు కలెక్టర్.
మాకు చెప్పలేదు సార్, బంద్ చేయమని చెప్పలే.
చెప్తున్నావు, కలెక్టర్ చెప్పలే. ఎందుకు బంద్ చేపిస్తున్నావు?
చూసుకుంటా అంతే.
వాడు ఒక టీ పాయింట్ అమ్ముకుంటాడు, ఆ రీజన్ చెప్పు.
ఏమో మామ, ఇక నాకు తెలియదు ఇక. అరే ఆయన వచ్చి చెప్తేనే చెప్తున్నా, మేము ఏం చెప్తాం దానికి?
అరే నువ్వు వచ్చి చెప్తున్నప్పుడు కలెక్టర్ గారు వారికి చెప్పలే, నువ్వు వచ్చి అడుగుతున్నావు బంద్ చేయమని అంటున్నావు, ఎందుకు బంద్ చేయాలి చెప్పు.
ఆయన ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే, లైసెన్స్ ట్రేడ్ లైసెన్స్ తీసుకోలే ఆయన,
అదే చెప్పబ్బా,
ఎందుకు
తీసుకోలేదు ఆయన.
ఫ్రీ లైసెన్స్ అంటే ఏంటి సార్?
ఈ చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా?
ఇక ఉంటుంది కంపల్సరీ.
ట్రేడింగ్ చేస్తున్నా వాడేమన్నా?
ట్రేడ్ లైసెన్స్ లేదని బంద్ చేయమన్నారు.
పెద్దనా ఇరిగిపోయిందా?
ట్రేడింగ్ ఏమన్నా చేస్తున్నాడా?
ఇక ఇప్పుడు నాకు చెప్తే లాభం మామ.
చిరు వ్యాపారికి ట్రేడ్ లైసెన్స్ ఉంటుందా? నువ్వు ఒక ఆఫీసరు ఇక్కడికి వచ్చి అడిగినప్పుడు అడిగినందుకు సమాధానం చెప్పాలి.
ట్రేడ్ లైసెన్స్ లేదని బంద్ చేయమన్నాడు.
నేనే తీసుకోబ్బా. తీసుకో ఉంది.
ఇన్స్పెక్టర్ గారు ఒక నోటీస్ ఇయ్యి.
ఎక్కడన్నా అది వాళ్ళు మనకేం తెలుస్తుంది?
ఇది మరీ దారుణం కదా సార్. అంటే KTR ఫోటో కనబడితే బంద్ చేపిస్తారా? లేదా KTR సిరిసిల్ల నుంచి ఎలాగొట్టుర్రు ఇక.
ఇక్కడి నుంచి వెళ్ళి ఎమ్మెల్యే పదవి తీసేయమని చెప్పు.
ఇప్పుడు మరి కలెక్టర్ గారు ఫోటో పెట్టుకోమంటారా?
ఇక ట్రేడ్ లైసెన్స్ ఉండకపోతే అయిపోతుంది. కరెక్ట్. ఊరి అబ్బా, షాయ్ అమ్ముకుంటే వాడు తెల్లారు లేస్తే 500 కోసం.
అది ఏందో నాకు తెలియదు సార్. మీరు ఇస్తేనే మీరు రిసిప్ట్ ఇంపి తీసుకుంటా. అది ఏంటిదో అది ఏడిస్తారో కూడా నాకు తెలియదు. అది ఏదో మీరు రిసిప్ట్ ఇంపి ఇర్రి తీసుకుంటాం. బంద్ చేయమంటే మాత్రమే బంద్ చేయం. అవసరం ఉంటే పెట్రోల్ పోసుకొని అంటు పెట్టుకొని చేస్తా ఇండి ఆ కలెక్టర్ పేరు మీద.
మరి గాళ్ళను కూడా ఇబ్బందులు పెట్టడైతే కరెక్ట్ కాదు. సత్తన్న, ఇటు రాయే, మొత్తం ఫుట్పాత్ మీద ఉన్న మొత్తం షాపులన్నీ తీపిర్రి, మొత్తం తీపిర్రే. అవసరమైతే రిటర్న్ పిటిషన్ కూడా ఇస్తాం. ఇక మీకు అందరికీ రిటర్న్ పిటిషన్ ఇస్తాం. సిరిసిల్లలో ఉన్న ఫుట్పాత్ వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని కూడా తీపిర్రి. అందరు ట్రేడ్ లైసెన్స్ చూపెట్టమని. అది వేరే, అది చెప్పడం ఒక పద్ధతి.
మున్సిపల్ అధికారులు ఇద్దరు వచ్చిరన్న, ఇద్దరు వచ్చి మీ షాపులు బంద్ చేయరు అన్నట్టు, షాప్ బంద్ చేయరు, మీకు అదే లైసెన్స్ కావాలన్నట, లైసెన్స్ లేదట, ఏ బంద్ చేయ అంటుండు అంతే. దేనికని కూడా మాకు చెప్పలేదు. అన్న ఏంటిది అంటే లైసెన్స్ కావాలంట. ఆ లైసెన్స్ ఏందో నాకు తెలియదు. ఆ లైసెన్స్ ఇర్రి తీసుకుంటా, అది ఏంటిదో కూడా నాకు తెలియదు. నేను రోడ్డు మీద ఛాయం కూడా బతికేటోని. మేము మబ్బుల 3 గంటలకు వస్తామన్న, ఇద్దరు మొగడు పిల్లలు మబ్బుల 3 గంటలకు వస్తాం. మబ్బుల 3 గంటలకు వచ్చి 10, 9:30 10 వరకు మా హోటల్ క్లోజ్. దాని తర్వాత ఇటు ఉత్సవం వచ్చేది కూడా ఒకటి రాడు ఈ బాబులకు. ఏమున్నా 10 గంటల దాకానే నడుస్తుంది. మేము దీనికి లైసెన్స్ తీసుకోవాలి, అది తీసుకోవాలంటే మరి ఇక వాళ్ళ దయ ఉండమంటూ ఉంటాం, సాగమంటే తప్ప.
KTR బొమ్మ పెట్టినందుకే ఇది ఇట్లా చేస్తున్నారు నన్ను.
ఆయనది కూడా బంద్ చేయమన్నారట మళ్ళీ ఎందుకు?
KTR ఫోటో పెట్టుకున్న మెయిన్ కారణం KTR ఫోటో పెట్టుకున్న వాళ్ళ కళ్ళు మండినాయి, అంతకు మించి ఏం లేదు.
ఎందుకు KTR బొమ్మ ఎందుకు పెట్టుకున్నారు మరి?
నా ప్రేమ, నా ఇష్టం, నాకు మా అన్న అనుకో, నా అన్న. ఇది మరీ గింత దారుణంగా సిరిసిల్ల మొత్తం నాశనం అయిపోయింది. ఇక గరీబోడు బతకకుండా ఇటు ఆ మున్సిపల్ షాయిలు పోసిమన్నా పోసిస్తా, కానీ ఎత్తా వాళ్ళకి అధికారులకి ఇస్తా, రోజు 300-400 ఇమ్మను. నాకు వేరే పని ఏ చేత కాదు. మున్సిపాలిటీలో చాయ్ పెడతా, వాళ్ళకే కమిషనర్కి ఇస్తా, కలెక్టర్ గారికి రోజు ఒక చాయ్ ఇచ్చేస్తా, రోజు 400 ఇమ్మను, మాకు చాలు.